Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం gond katira laddu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది తినడానికి సాఫ్ట్గా ఉండి మధ్య మధ్యలో దీని పలుకులు తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది. ఒక్కరు తిన్నారంటే చాలు కడుపు నిండినట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్టు. వీటిని ఎక్కువగా బాలింతలు తీసుకుంటారు, ఎందుకంటే బాలింతలు స్ట్రాంగ్గా ఉండి హెల్తీగా ఉండాలనేసి. అంతేకాకుండా పుట్టిన బేబీస్కి పాలు ఇస్తుంటారు కదా, బేబీ హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలనేసి ఈ లడ్డూలను ఎక్కువగా బాలింతలే తింటారు. ఈ లడ్డూలు ఓన్లీ బాలింతలు మాత్రమే తినాలేమో అని అనుకోకండి. మనం డ్రై ఫ్రూట్స్, బెల్లం అన్నీ వేసి చేసుకుంటున్నాం కనుక ఇది ఎవరైనా తినచ్చు, హెల్త్కు చాలా మంచిది. ఈ లడ్డూలను ఒక్కసారి టేస్ట్ చేశారంటే నెక్స్ట్ టైం కూడా ఇలాంటి లడ్డూలనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఇంత టేస్టీ లడ్డూలని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు జీడిపప్పు, అరకప్పు బాదం, అరకప్పు ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి 1 కప్పు మకానా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మకానా కూడా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి వేసేసుకుందాం. నెయ్యి అయిపోయింది కదా. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరొక 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు కొబ్బరి తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అయిపోగానే ఇలా నెయ్యి వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ను కూడా ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకొని తీసుకోవాలి, అప్పుడే laddu టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొబ్బరి కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిని కూడా ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత gond katira వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
gond కటీరాని నేను ఇక్కడ 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదంతా ఇలా పొంగిన తర్వాత దీనిని పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. gond katira అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలోకి 1.5 కప్పు గోధుమ పిండి వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి శనగపిండిని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉండాలి. ఇది కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పిండి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి పెద్దది ప్లేట్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న గోండు కటీరాని తీసుకొని ఫ్లాట్గా ఉండే గ్లాసును కానీ బౌల్ను కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ గోండు కటీరాని మ్యాష్ చేసుకోవాలి. మీరు ఇలా గ్లాస్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. చూడండి, అంతా ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఫ్రై చేసుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని మరీ మెత్తగా కాకోకుండా కొద్దిగా బరకగానే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని ఇలా బరకగానే మిక్సీకి వేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే మకానాన్ని కూడా మిక్సీకి వేసుకొని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిని కూడా మిక్సీకి వేసుకొని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవారైతే మరొక పావు కప్పు ఎక్కువ వేసుకోండి. ఈ లడ్డూలను బెల్లంతోనే చేసుకుంటేనే హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, బెల్లం, గోధుమ పిండి, శనగపిండి అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇందులో అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్సే వేసుకున్నాం కనుక వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కూడా హ్యాపీగా తినచ్చు. చూడండి, అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ లడ్డూల్లాగా రెడీ చేసుకోవడమే. ఒకవేళ మీకు లడ్డూలు చుట్టడానికి రాకుంటే కనుక ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని లడ్డూలను రెడీ చేసుకోండి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న లడ్డూని పక్కన ప్లేట్లోకి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా లడ్డూలను కూడా రెడీ చేసుకోవాలి. అంతే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న gond katira laddu రెడీ. ఇలా రెడీ చేసుకున్న లడ్డూలను 2 వీక్స్ వరకు స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. చూడండి, laddu చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఇది తినేటప్పుడు మధ్య మధ్యలో gond katira పలుకులు తగులుతుంటే తినడానికి ఇంకా టేస్టీగా ఉందనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ లడ్డూలను తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.